ఓపెన్ చేస్తున్నారు. ఇదేనమ్మా కిచెన్. మీరేనా మీరు? అమ్మా ఇక్కడ రండి మా కొద్దిగా గ్యాస్ జాగ్రత్త.
టైంకి పెట్టకపోతే ఇమీడియట్గా నేను తీసుకునే యాక్షన్ ఇదే అని అది విజిట్ రిపోర్ట్ కూడా రాసినాను.
ఏమీ లేదు సార్, మొత్తం ఆంటీ వాళ్ళ సమస్య సార్. ఇక్కడ
ముందు నుంచి అంతా బాగుంది సార్.
ముందు నుంచి అయితే ఏం లేదు సార్, సెవెన్ ఇయర్స్ నుంచి కూడా ఏం లేదు.
ఏదో క్వాలిటీ లేదు, ఫుడ్ అంతా తీసుకుపోతారు బయటికి, ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్తారు, నిజమా?
బయటికి ఏం తీసుకోపోవడం లేదు సార్. ఇక్కడ
ఇక్కడ ఇచ్చిన క్వాలిటీస్ కొన్ని ఆంటీ వాళ్ళు తీసుకెళ్తున్నారు సార్, ఇదైతే నిజం. మేము చూసినాం, మేము కూడా ఆంటీ వాళ్ళు తీసుకెళ్ళినాం.
మీరు చూసారు,
చపాతీ చపాతీలు అవి తీసుకెళ్తున్నారు సార్.
చూసాం సార్, చపాతీలు చేసినాయి.
చేయండి, చేయండి
మమ్మల్ని లోపల
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టాలి, పెట్టాలి. సో అక్కడి నుంచే ఉందంత సమస్య అందరూ.
మేడం దగ్గర ఏం సమస్య లేదు సార్.
నేను మేడం మంచిగా చెడ్డని అడగడం లేదు తల్లి, ఎక్కడ ప్రాబ్లం ఉంది అని అడుగుతున్నాను.
ఆహా, అది కాదు ఆంటీ వాళ్ళ సార్. ఎన్ని రోజుల నుంచి ఈ సమస్య అయితే ఎప్పుడు రాలేదు సార్.
ఓకే,
ఆంటీ వాళ్ళు మొన్న మళ్ళీ వాళ్ళ మీద కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఇలా జరిగింది అంతే.
అదే సర్వశిక్ష అభియాన్ ద్వారా వచ్చారు, ఎప్పుడు వచ్చారు?
వీళ్ళు అంటే దాదాపు నాకు తెలిసి ఎస్టాబ్లిష్ అయినప్పటి నుంచి వాళ్ళే ఉన్నారు సార్. జస్ట్ మధ్యలో కొద్దిగా.
లేదు సార్, మధ్యలో వచ్చినారు సార్.
ఎవరు?
వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళకి సంబంధించిన అని వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళకి సంబంధించిన ఒక ఐదారు మంది వచ్చినారు సార్.
కానీ వీళ్ళందరినీ ఫస్ట్ అంతకుముందు కేంద్రీయ భండార్ ఉండింది టీడీపీ గవర్నమెంట్లో.
ఓకే,
వీళ్ళు చేంజ్ అయిన తర్వాత దాన్ని ఆప్కాస్ ఫామ్ చేసి వీళ్ళందరినీ వాళ్ళు అబ్జర్వ్ చేసేస్తున్నారు.
అవును అవును, ఎస్, ఓకే.
మేడం, మేము వచ్చి అడిగినప్పుడు మీరు లేదంటారు మేడం.
ఎక్కడ
మేము రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు మా వాళ్ళు ఉంటారంటే మీరు వద్దన్నారు, వీళ్ళంతా వాళ్ళు వైఎస్ఆర్ లేదా మేడం, మేము చూస్తున్నాం, మేము మేము ఎవరు వస్తున్నారు ఎవరు వస్తున్నారు ఉంది మేడం.
అప్పుడు కేంద్రీయ భండార్లో ఉన్నారు. అప్పుడు ఇప్పుడు వాళ్ళ అపాయింట్మెంట్ డేట్స్ ఉంటాయి కదన్నా.
చెప్పండి మేడం, మీరే మీ మీదే చదువు
ఆహా అట్లా కాదు,
ఇప్పుడు అట్లా కాదు, అది వదిలిపెట్టు.
పిల్లలకి టయానికి టిఫిన్ పెట్టాలా,
ఇప్పుడు ఆమె మీదకే వచ్చింది సమస్య, ఆమె కాదు.
టిఫిన్ పెట్టాలా టయానికి ఎవరైనా. ఇప్పుడు నేను కూడా ఒకసారి ఒక కౌన్సిలర్ అయినప్పుడు మా సార్ చెప్తే పోయి నేను రావలేదమ్మా ఇక్కడికి,
ఇప్పుడు అక్కడ వాళ్ళ వల్ల ఇప్పుడు పిల్లల్ని అడుగుతున్నాం కదా, ఈయన చేయన వాళ్ళ వల్లే సమస్య.
సమస్య వాళ్ళ వల్లే. మేడం చెప్పింది సార్, అది మేడం తిట్టింది, అది నాకు తెలుసు, అది
ఇప్పుడు అదే అనవసరం కదా,
మీరు చూస్తున్నారు
మేడంకే తిట్టుకున్నాను
దానికి ఎందుకు?
కదన్నా
అవును అవును కదా. అంటే నేను అనేది ఇప్పుడు ప్రిన్సిపల్ గారు మీరు కనీసం కరెక్షన్ చేయలేని స్థితిలో ఉంటే మనం ఓన్లీ రైటింగ్ ద్వారా కంప్లైంట్ చేయడం అనేది
అంటే మనం మనం ఇక్కడ వచ్చి వీళ్ళది ఏదన్నా మనం మనం అప్పటికప్పుడు అయితే చేయొచ్చు సార్.
అది ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు డిలే అయ్యేది చాలా మైనర్ ఇష్యూ.
మనకు మన చేత కానటువంటిది పై అధికారులకు నివేదిస్తాం సార్. ఆ, అంతే సార్.
వాళ్ళని కంట్రోల్ చేయలేనప్పుడు ప్రిన్సిపల్ గారు మీ మీద వేస్తే ఏమొస్తుంది? వాళ్ళ వల్లే ప్రాబ్లం.
డిస్పర్సల్ అథారిటీ అయితే లేదు.
అవును,
ఏమైనా ఉన్నా రిటర్న్ కంప్లైంట్స్ ఇవ్వగలగాలి అంతే తప్ప we cannot take any
అదే రైట్. నాకు నిన్న పార్టీ ఆఫీస్ నుంచి వచ్చింది నాకు ఇది ఈ ఇష్యూ. ఎవరు ఆర్టీవీనా? ఎవరు మనోడా చేసింది?
కొంతమంది.
వాళ్ళు వాళ్ళ మధ్యన అండర్స్టాండింగ్ లేకపోవడం.
ఓకే.
సో నేను విషయంలో
మనకు
టైమింగ్ రాకపోవడం వల్ల లేట్ అయిందని చెప్తున్నాను సార్.
ఓకే. మామూలుగా ఫుడ్ క్వాలిటీ మాత్రం బాగుంది. చపాతీ చేసేటప్పుడు మాత్రం బాగానే ఉంది.
బాగుంది సార్, బాగుంది.
ఫుడ్లో ఏం తేడా లేదు, ఓన్లీ టైమింగ్ ఇబ్బంది అవుతుంది.
మరి ఆ రోజు
ఉమ్.
ఆ రోజు సార్ వాళ్ళు వచ్చినప్పుడు మరి ఎందుకు అట్ట చెప్పినారు? సార్ వాళ్ళు ఆ రోజు ఎంక్వైరీ చేసినాం కదమ్మా. ఆ రోజు మాకు క్వాలిటీ లేదు, తక్కువ పెడతారు, పెట్టరు, తిడతారు, ఇవన్నీ చెప్తారు కదా. మరి అవన్నీ చెప్పాలి కదా. చెప్పకపోతే ఏమవుతుంది?
ఇప్పుడు స్కూల్లో ఏమ్మా కంప్లైంట్ ఏదో బాధపడుతున్నారు, టిఫిన్ సరిగ్గా టయానికి ఇవ్వడం లేదని, భోజనం సరిగ్గా పెట్టడం లేదని, క్వాలిటీ లేదని.
ఫాల్స్ న్యూస్ అయితే.
ఏం పేరు తల్లి నీ పేరు? ఎంతసేపు అయితే చపాతీ తిక్కడానికి?
కొంచెం టైం
అవునా, అది కూడా తెలుసు మీకు, తిక్కేదానికి లేట్ అవుతుందని. మరి మీకు టయానికి టిఫిన్ వాళ్ళు సరిగ్గా టయానికి చేయకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది.
టిఫిన్ లేట్ అవుతుంది సార్. మేడం అయితే సరిగ్గా ఇస్తున్నారు సార్. ఎస్ఓ మేడం అన్ని కరెక్ట్.
ఎస్ఓ మేడం ఎవరు?
Principal madam sir.
Principal గారా? అచ్చా, ఓకే ఓకే. అంటే ప్రీవియస్
మేడం వాళ్ళు అంతా సరిగ్గా ఇస్తున్నారు సార్. వీళ్ళు చేసేదానికి వీళ్ళే గొడవ పడి వీళ్ళే అంతా చేసేసరికి లేట్ అవుతుంది సార్ మాకు.
ఎవరు కూడా పడుతున్నారు?
ఆంటీ వాళ్ళు గొడవ గొడవ పడతారు సార్. ఇక్కడ మాకు లేట్ అవుతుంది సార్. అందువల్ల మాకు లేట్ అవుతుంది సార్. మేడం అన్ని సరిగ్గా ఇస్తారు సార్.
ఓకే, క్వాలిటీ ఎట్లుందమ్మా? ఫుడ్ అంతా బాగుందా?
ఫుడ్ బాగుంటుంది సార్. ఏమంటే కొ- ఒక్కోసారి బాగా చేయరు సార్. వాళ్ళు చేసే దాంట్లో తప్పు ఉంది సార్. మేడం మేడం వాళ్ళు ఏం తప్పు లేదు సార్.
స్కూల్ది ఏం తప్పు లేదు కానీ వాళ్ళది తప్పు ఉందంటావు. అంత మీరు ఎక్కడ ఉంటారు? హాస్టల్ కిందనే.
ఇక్కడ సార్, కిందనే సార్.
అంత వసతి ఉందా? వసతి అంతా ఉందా? టాయిలెట్స్ అన్నీ ఉన్నాయా? ఓకే. సరే, నేను కింద కిచెన్ కూడా పోయి చూస్తా. అదే మీ వీడియో చూసి వచ్చిన ఎవరో బాగా మాట్లాడింది ఎవరని. నీవే, నిన్నే నిన్ను చూద్దామని వచ్చింది. బాగా చదువుకోవాలా, ఏం చేయాలా ఏం సంగతి అని చూస్తాం మేము. అది దానికి సంబంధించింది. రూపారాణి ఏ ఊరమ్మా?
బనవాస్.
బనవాసా? అచ్చా, ఏమైంది?
టిఫిన్ టైం పెట్టలేదు సార్. చపాతీ రోజు ఒకటే లేట్ అవుతుంది సార్.
మిగతా అన్ని టయానికి పెడతారా?
పెడతారు సార్.
ఎందుకు చపాతీ అంటే కోపమా వీళ్ళకి? భోజనము ఎన్ని గంటలకు జరుగుతుంది?
Morning tiffin.
చెప్పండి తల్లి, తల్లి నీ పేరు తల్లి? స్వప్న. ఎన్ని గంటలకమ్మా మామూలుగా tiffin? Eight thirty, eight o'clock. రోజు టైంకి అందుతుందా? మొన్న ఏదో కంప్లైంట్ వచ్చింది ఇక్కడ అందట్లేదని.
చపాతీ ఉన్నప్పుడు ఇంతకుముందు లేట్గా చేస్తుండ్రు సార్ ఆంటీ వాళ్ళు.
చపాతి ఒకటి లేట్ అవుతుంది, మిగతా అన్ని టైంకి వస్తున్నాయి.
అవును సార్. వస్తున్నాయి సార్.
మధ్యాహ్న భోజనం
ఉంటుంది సార్.
ఇబ్బంది ఏం లేదు. మీరు హాస్టల్ ఎక్కడ? కిందనే, కిందనే ఉండేది. అదే మన కన్స్ట్రక్షన్ అది సగంలో వదిలిపెట్టారు అప్పుడు మొన్న మేము అప్పుడు మేము శాంక్షన్ చేసింది అది.
అంటే ఫండ్స్ రాలేదు సార్, ఫండ్స్ రాలేదు. అదే సార్ ఫండ్స్
ఐదేళ్ళు పోలవరం ప్రాజెక్ట్ కట్టినట్టు కట్టారు, ఐదేళ్ళైనా కూడా కానీ లేకపోతే పెట్టే ఐటమ్స్లో కానీ అవన్నీ ఏం తగ్గి ఏం లేదు కదా.
అవేం తగ్గట్లేదు సార్. వాళ్ళు రుచిగా చేయట్లేదు సార్.
ఓహో, ఏం పేరమ్మా? ఇక్కడ ఏ ఊరమ్మా? నీ తల్లి ఏ ఊరు తల్లి? నేను నీవమ్మా ఏ ఊరమ్మా? ఎమ్మిగనూరు. ఏ వార్డు? S C colony. నీ తల్లి ఎస్సీ కాలనీ చర్చి దగ్గరనా? నీవమ్మా?
Parlapalli sir, K Haima.
Parlapalli. నువ్వు తల్లి
M N S.
ఏ ఊరు? ఎమ్మిగనూరే. ఎమ్మిగనూరు. చాలా మంది అంతా ఇన్ అండ్ అరౌండ్ మన వాళ్ళు మ్యాక్సిమం ఇక్కడే ఉన్నారు.
అంతా లోకల్ వాళ్ళే సార్.
అదే అదే
పక్కన ఇంకోటి ఏంటంటే పక్కన కాన్స్టిట్యున్సీలో కూడా ఉంటారు కాబట్టి.
నేను వీళ్ళు ఉంటారు, వస్తారు. నేను ఇక్కడ ఎందుకు అడుగుతున్నానంటే వీళ్ళని, వీళ్ళు ఆరో తరగతి నుంచి ఇక్కడే ఉన్నారు.
అవును సార్.
అవును సార్.
నేను మిమ్మల్ని అడిగేది అందుకే, నిజంగా అట్లా లేదా అంటే ఓన్లీ చేయడం వల్ల, చేయలేకపోవడం వల్ల ఇబ్బంది వస్తుంది
అవును సార్.
టయానికి.
అవును సార్.
ఉన్నా పూరి ఉన్నా దోశ ఉన్నా గవర్నమెంట్ మెనూ కదా తల్లి, అది ఆటోమేటిక్ ఇవ్వాలి కదా టయానికి పిల్లలకు. మీరు ఐదుకు వచ్చి చేయాలా లేకపోతే ఆరుకు వచ్చి చేయాలా? ఇది ముక్త కంఠంతో చెప్తున్నారు అందరు వాళ్ళు. కేవలం మాకు లేట్ అయిపోతుంది, మీ మధ్యలో సమస్యలు కోఆర్డినేషన్ లేదని. మరి మీరు రెగ్యులర్గా వచ్చేది టయానికి ఎందుకు రావడం లేదు, ఎందుకు ఇవ్వడం లేదు మరి? ఎప్పటి నుంచి ఉన్నారు వీళ్ళు? ఏమ్మా మీరు ఎప్పటి నుంచి ఉన్నారు?
జాయిన్
రెండు వేల పదహైదు పదహైదు జాయిన్ అయింది. ఇప్పుడు టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా అడిగితే అదే చెప్తున్నారు, వాళ్ళు ఆరో తరగతి నుంచి ఇక్కడే ఉన్నారు స్టూడెంట్స్. ఎవరు మీరు ఈ పేరు వీళ్ళది ఏజెన్సీ పేరు?
ఏజెన్సీ ఏం లేదు sir, appointed by P O project.
Appointed by P O.
ఇంకొకరిని యాడ్ చేయండి సార్ ఎవరినైనా.
సో వాళ్ళ టైమింగ్ వల్ల, వాళ్ళు చేయలేకపోవడం వల్ల ఈ సమస్య అంతా.
అవును సార్.
ఆంటీ వాళ్ళు రుచిగా చేయడం లేదు సార్, మాకు ఆంటీ వాళ్ళు మార్చండి సార్.
చేయడం లేదు సార్.
మీద వాళ్ళకి సరైన టైం తిండి పెట్టకపోతే ఎంఈఓను ప్రిన్సిపల్ యాక్షన్ తీసుకోగలగాలి కదా.
అంటే ఒకటి సార్, విద్యా వ్యవస్థలో అంతర్భాగమే ఇది కూడా. కాబట్టి మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే పాస్ ఆన్ చేయడమే, మన పై అధికారులకి నివేదించడమే.
ఎంఈఓ మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు పవర్ ఉంది మీకు.
ఎస్,
విద్యా వ్యవస్థలో భాగమైంది అంటే మీరు ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు వాళ్ళ పిల్లలకి ఇబ్బంది అయింది, వంట వాళ్ళ వల్ల వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది అయింది అన్నప్పుడు వాళ్ళ మీద యాక్షన్ ప్రిన్సిపల్ తీసుకోవాలంటే ఆమె చేతులు ఏం లేదు, మీ చేతులు ఏం లేదు.
ఆ.
మీరు ఏదో రాసి పంపిస్తే టయానికి తినక వాళ్ళకి ఏం కాక ఎంత ఇబ్బంది. ఈ ఏజెన్సీ ఎప్పటి నుంచి ఉన్నారమ్మా వీళ్ళు?
టూ థౌజండ్ నైన్టీన్ నుంచి సార్ ఆప్కాస్ కిందకి మారింది.
నైన్టీన్ నుంచి.
అదే గవర్నమెంట్ చేంజ్.
ఓహో, ఇవన్నీ భోజనాలు గీజనాలు క్వాంటిటీ క్వాలిటీ సరుకులు అన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయని కూడా కంప్లైంట్. నేను పిల్లల్ని అదే అడిగాను, నేను టెన్త్ స్టాండర్డ్ ఇంటర్ ఇంటర్ వరకు అడిగాను, ఏమ్మా అది ఏమైనా జరుగుతుంటే వాళ్ళు అది చెప్పట్లేదు, మాకు అన్నీ ఉన్నాయి కానీ టయానికి పెట్టరు. వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడమే సరిపోయింది కానీ మాకు వచ్చిన సమస్య ఏమంటే మాకు టయానికి పెట్టరు. నేను అందుకే ట్వెల్త్ స్టాండర్డ్ అంటే ఏదైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కూడా పోయి మాట్లాడాను. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పిల్లలు చెప్తున్నాం, మేము దాదాపు ఆరేళ్లుగా ఇక్కడ ఉంటున్నాం, ఇది మా సమస్య అంతా ఒకటే, గత రెండున్నర రెండేళ్ల నుంచి మొదలైంది, మాకు టయానికి పెట్టరు, వాళ్ళు రారు, వాళ్ళ మధ్యలో గొడవలు, ఆ గొడవల్ని దీన్ని సద్దుమణిగి అదే రకంగా కంట్రోల్ చేసే విధానంలో ఇక్కడ అధికారుల చేతులు ఏమీ లేకపోవడంతో వీళ్ళు ఊరికే కంప్లైంట్ చేయడం తప్ప వాళ్ళకి అసలు భయమే లేదు. ఏమి యాక్షన్ తీసుకుంటారంటే ఏముంది, కింద ప్రిన్సిపల్ ఎంఈఓ గారు రాసి పంపిస్తారు పైకి అనే భావనలు ఉన్నారు వాళ్ళు. పైగా లాంగ్ స్టాండింగ్ లాంగ్ స్టాండింగ్ ఇక్కడ చూస్తే క్వాలిటీ లేదు, ఒక పక్క వాళ్ళు.